యేసు నామం అనే విత్తనాన్ని నువ్వు విత్తాలి. ఏదో ప్రార్థనలో యేసు నామమున లాస్ట్న అన్నీ అడిగేసిన తర్వాత అదరా బెదరా దేవుని సన్నిధికి వచ్చి నీ విన్నపాలన్నీ దేవుడి దగ్గర కుమ్మరించేసి గంపతో లాస్ట్ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, అయిపోయిందా? ఇదా దేవుడు కోరేది? ఇది విత్తనము కాదు, సరైనటువంటి విత్తనాలు. నీ విత్తనాలు సరైనటువంటి నేలలో విత్తాలి. ఇశ్రాయేలీయులారా, మీ విత్తనములు ముళ్ళ కంపలలో విత్తక మీ బీడు భూములను దున్నండి. ఎండిపోయినటువంటి నీ హృదయాన్ని దేవుని వాక్యమనేటువంటి జీవజలముతో నువ్వు తడిపి దున్నాలి. అలాంటి మంచి హృదయంలో నువ్వు విత్తనాన్ని విత్తాలి. యేసు ప్రభు మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో మానవ హృదయాన్ని నాలుగు నేలలతో పోల్చాడు. ఆ నాలుగు నేలలు, మొదటి నేల త్రోవ ప్రక్క నేల, రెండవ